అబ్బా వా మాట్లాడు మాట్లాడు. ABCDలు చెప్పండి, ABCDలు చెప్పండి నాన్న. ఏముండయి ఏముండయి చెప్పు. చెప్పు నాన్న, చెప్పు ఏంటి? ABC. Next ఏంటిది అది? ఏంటిది అది? నెచ్చు కాదు, అది సి, ఇది సి, ఈ, ఎఫ్, సి. నువ్వు చెప్పు ఇంకా ABCDలు. ఇంకా అంతే. మధ్యలో 4 అయ్యాడి పోతాయి. 1 2 3 4, 4 తర్వాత 5. 5 ఏది? 5 ఇది. 5 తర్వాత 5 తర్వాత ఏంటిది చెప్పు. 5 ఏంటిది? ఈ చెప్పురు పాపకు చెప్పు. మీ స్కూల్లో ఏం చెప్తుండ్రో చెప్పు. మీ మేడం ఏం చెప్తుందో చెప్పు. సి. ఇంకా ఇంక ABC తర్వాత ఏంటిది? తర్వాత ఏముండదా? తర్వాత అంతే.